Good morning friends, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నేను ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతకుముందు 4 వీడియోస్లో పర్సన్స్ గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు ఆ పర్సన్స్ గురించి పూర్తిగా మన స్పోకెన్ ఇంగ్లీష్లో ఒక్కొక్క పదాన్ని, ఒక్కొక్క వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళు మాట్లాడిన దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, మళ్ళీ మనం ఎలాగా స్పోకెన్ ఇంగ్లీష్లో దాన్ని చెప్పగలగాలి అనే విధంగా ప్రాక్టీస్ చేద్దాం ఈ క్లాస్లో. అందుకే నేను ఒక్కొక్క పర్సన్ గురించి పూర్తిగా మీకు సవివరంగా తెలియజేయడం జరిగింది ఈ వీడియోలో. ఈ ఐదో వీడియో, వీడియో నెంబర్ 5 ఇది. ఫస్ట్ పర్సన్స్ వచ్చేసి మామూలుగా మనం ఫస్ట్ I వస్తుంది. ఇప్పుడు మనం ఐ గురించి పూర్తిగా నేర్చుకుందాం. మీకు అప్పుడు ఐ పైన అవగాహన వచ్చిందనుకోండి, ఐ గురించి ఏ వాక్యమైనా కూడా మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఏ సంశయం లేకుండా, హెసిటేషన్ లేకుండా ఈజీగా సులభంగా మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఫస్ట్ I అంటే నేను, మీకు తెలిసి ఇంతకుముందు చెప్పిన వీడియోస్లో నేను. దాంతో ఒక వాక్యము I am Charan, నేను చరణ్ని. రెండవది వచ్చేసి మై, నా లేదా నాది. My pen is here, నా పెన్ను ఇక్కడ ఉంది. My book is here, my book is here, ఇక్కడ ఉంది. My cell phone is here, my cell phone ఇక్కడ ఉంది. My friend is here, నా ఫ్రెండ్ ఇక్కడ ఉంది. ఇలాగ మనం ఎన్ని వాక్యాలైనా చేయొచ్చు. థర్డ్ది వచ్చేసి మీ అంటే నన్ను, నాకు. ఇది Raju gives me a gift, Raju నాకు ఒక గిఫ్ట్ ఇస్తాడు. అంటే ఇక్కడ మీ అంటే నన్ను, నాకు అనే అర్థాన్ని మీరు తెలుసుకోవాలి. Okay, Raju gives me pen. Teacher gives me notes, teacher నాకు నోట్స్ ఇస్తారు. My friend gives me money, నా ఫ్రెండ్ నాకు డబ్బు ఇస్తాడు. అలాగా మీ అంటే నన్ను, నాకే అని అర్థం చేసుకోవాలి మూడో వాక్యంలో. నాలుగవది వచ్చేసి మైన్ అంటే, మైన్ అంటే నాది లేదా నావి. ఒకరి కానీ ఒకరికంటే ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాడచ్చు నావిన సందర్భంలో. These books are mine, ఈ పుస్తకాలు నావి. These pens are mine, ఈ పెన్నులు నావి. Okay, these magazines are mine, ఈ మ్యాగజైన్స్ నావి. These cell phones are mine. ఇలాగ ఎన్నైనా వాక్యాలు మనం చేస్తూ వెళ్ళొచ్చు. తర్వాత next fifth and final one వచ్చేసి ఆఖరిది ఐదవది మైసెల్ఫ్. మైసెల్ఫ్ అంటే నేనే, నా సొంతంగా, అంటే నాకే నేనే. మనం ఏదైనా పని చేసినప్పుడు అప్పుడు మైసెల్ఫ్తో చెప్తాం మనం. ఆ వాక్యం ఎలా ఉంటుందంటే I myself go to college, నేనే కాలేజ్కి వెళ్తాను. అలాగే I myself go to market, నేనే మార్కెట్కి వెళ్తాను. I myself go to shopping, నేనే షాపింగ్కి వెళ్తాను. I myself go to school, నేనే స్కూల్కి వెళ్తాను. ఇలాగ ఏదైనా పని మనకే మనం చేస్తున్నప్పుడు సొంతంగా అప్పుడు మైసెల్ఫ్ అనేది వాడాలి. ఇలాగా మీరు ఒక పర్సన్ I గురించి ఈ 5 పదాలు ఎలా వాడాలని తెలుసుకున్నట్టయితే మీరు పూర్తిగా నా అనే దాని గురించి మీరు అన్ని పదాలు అనుకోకుండా ఆటోమేటిక్గా మీరు అర్థం చేసుకోవచ్చు, దాన్ని చెప్పవచ్చు. మళ్ళీ ఒక్కొక్క నిమిషం, ఒక 5 సెకండ్స్లో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐ అంటే నేను, మై నా, మీ అంటే నన్ను లేదా నాకు, మైన్ నాది లేదా నావి, మైసెల్ఫ్ నేనే నా సొంతంగా. మీకు ఎంత అర్థమైంది అనుకుంటాను. మీరు ఇవన్నీ బాగా ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకోండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.